రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పడ్డారా? హరిహర వీరమల్లు ఆయన కొంప ముంచిందా? ఆయన ప్రభుత్వ నిధులను సినిమా ప్రమోషన్ కోసం వాడుకున్నారని ఆరోపిస్తూ మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ వేశారు. సిబిఐ విచారణ కోరుతూ దాఖలైన ఈ పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. ఇదిలా ఉండగా హీరోయిన్ నిధి అగర్వాల్ ప్రభుత్వ వాహనం వివాదం కూడా తెరపైకి వచ్చింది. అసలేం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రభుత్వ నిధులు వాడుకున్నారని ఆరోపించారు. దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ చేశారు. ఈ పిటిషన్ను హైకోర్టు విచారణ జరిపింది. కేసు విచారణ జాబితాలో సిబిఐ, ఏసీబీ న్యాయవాదుల పేర్లు చేర్చాలని కోర్టు రిజిస్ట్రేషన్ ఆదేశించింది. విచారణను వారం రోజులకు వాయిదా వేసింది. పిటిషనర్ తరపు లాయర్ బాలా ప్రతివాదులకు నోటీసులు ఇవ్వాలని కోరారు. అయితే కోర్టు ఈ దశలో నోటీసులు ఇవ్వలేమని స్పష్టం చేసింది. ఈ పిటిషన్పై ప్రాథమిక విచారణ తర్వాత తగిన ఉత్తర్వులు ఇస్తామని హైకోర్టు తెలియజేసింది. ఈ మేరకు జస్టిస్ వెంకట జ్యోతిర్మయ్ ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ పిటిషన్లో హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయ్యాయని పిటిషనర్ ఆరోపిస్తున్నారు. దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని కోరుతున్నారు. మరి ఏపీ హైకోర్టు ఈ పిటిషన్పై ఎలా స్పందిస్తుందో చూడాలి. అంతేకాదు, ఇటీవల హరిహర వీరమల్లు సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్ ప్రయాణించిన కారు విషయంలో కూడా వివాదం రేగింది. భీమవరంలో జరిగిన ఒక కార్యక్రమానికి ఏపీ ప్రభుత్వ వాహనంలో నిధి అగర్వాల్ వచ్చారు. ఈ వీడియో వైరల్ కావడంతో ఆమె వివరణ ఇచ్చారు. తాను నిర్వాహకులు ఏర్పాటు చేసిన వాహనంలోనే ప్రయాణించానని ఆమె తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆమె స్పందించారు. ఏపీ ప్రభుత్వ బోర్డు ఉన్న వాహనం గురించి తనకు తెలియదన్నారు. నేను భీమవరంలో ఓ స్టోర్ ప్రారంభోత్సవానికి వెళ్ళాను. ఆ ఈవెంట్ నిర్వహించిన వారు నా కోసం వాహనం ఏర్పాటు చేశారు. ఆ వాహనం ఏర్పాటు చేసే విషయంలో నాకు సంబంధం లేదు. నా కోసం ప్రభుత్వ అధికారులే వాహనాన్ని పంపారనడం సరికాదు. నా కోసం ప్రభుత్వ అధికారులెవరూ ఎలాంటి వాహనం ప్రత్యేకంగా ఏర్పాటు చేయలేదు. ఈ విషయంలో వాస్తవాలను చెప్పడం నా బాధ్యత అన్నారు నిధి అగర్వాల్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.